దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనాలు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సిరియా సైన్యాధిపతి అయినటువంటి నయమాను కనుక చూసుకున్నట్లయితే మనసు మారింది, దేహం మారింది. ఇజ్రాయేలు చిన్నది తన యజమానుడింట్లో పనిచేస్తున్నటువంటి సమయంలో దేవుని యొక్క ప్రవక్త గురించి చెప్పినప్పుడు నిజంగా యజమానురాలు తను చిన్నది కదా, తన దగ్గర పనిచేసేటువంటి పని మనిషి కదా, బానిస కదా అని చూడలేదండి. ఒక చిన్నది దేశాన్ని మార్చింది, ఒక చిన్నది సైన్యాధిపతినే మార్చిందంటే దేవుని యొక్క మాటలో శక్తి ఉన్నది, దేవుని యొక్క మాటలో జీవం ఉన్నది. ఆయన మాట సెలవిస్తే చాలు మన జీవితాలు మారతాయి. ఆయన ఆజ్ఞాపిస్తే చాలు మన బ్రతుకులు నిజంగా ఆయన నిజంగా ఏదైనా చేయగలిగినటువంటి శక్తిమంతుడు. అంటే ఆయన మహిమ నిమిత్తము ఏదైనా చేయగలడండి. అయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము. అందుకే రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అని ఒకడుండెను, అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగు చేసి ఉండెను గనుక అతడు తన జయమును యజమానుడి దృష్టికి గనుడై దయ పొందినవాడయ్యను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి. చూడండి, కొంతమందికి దేవుడు కొన్ని క్వాలిటీస్ ఇస్తాడు, కొన్ని టాలెంట్స్ని ఇస్తాడు. అయితే ఏదో లోపం ఉంటుంది. అందుకే అపోస్తలుడైన పౌలు గారు కూడా, దేవా ఇదిగో నాలో ఉన్నటువంటి ముళ్ళుని తీసే ప్రభువా అని ముమ్మార్లు ప్రార్థన చేస్తే, ఇదిగో నేను నీ బలహీనతలందే నేను నిన్ను బలపరుస్తాను. మనం ఎప్పుడైతే బలహీన పడతామో ఆ బలహీనతలోనే దేవుడు మనల్ని బలపరుస్తాడు. నా కృప నీకు చాలును. అవును కదండి, దేవుని యొక్క కృప మనకు సరిపోతుంది. కానీ మనం ఇంకా ఏదో కావాలనుకుంటాం. ఈ యొక్క నయమాను ఎక్కడికి వెళ్ళినా విజయం పొందుకున్నాడంటే కారణం ఏంటి? యెహోవాయే అతనికి విజయాన్ని చేకూరుస్తున్నాడు. అయితే అతనికి ఏముంది? కుష్ఠరోగం ఉన్నదండి. కుష్ఠరోగం ఉంది. దేవుని యొక్క వాక్యం చూస్తుంది చూడండి, అతడు మహాపరాక్రమశాలి ఉండెను కానీ అతడు కుష్ఠరోగి. సిరియన్లు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి. వారు అచ్చటి నుండి ఒక చిన్నదాని చెరగొని తేగ అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. ఆ చిన్నది నయమాను గారి యొక్క భార్యకి పరిచర్య చేస్తుంది. ఎప్పుడైతే తన యజమానుడికి కుష్టి ఉందని విన్నదో, ఎప్పుడు కూడానండి దేవుని యొక్క సత్యమైనటువంటి మాటలు, జీవము కలిగినటువంటి దేవుని యొక్క మాటల్ని మనం చెప్పటానికి ఎప్పుడు కూడా మనం భయపడకూడదు, వెనకడుగు మనం వేయకూడదు. చెడ్డ పనులు చేయటానికి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, చెడ్డ మాటలు పలకటానికి దేనికైనా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఒక ప్రార్థన చేయాలంటే, వాక్యం చదవాలంటే, వాక్యం చెప్పాలంటే భయపడిపోతాము, వెనకడుగు వేస్తాం. కానీ చిన్నది ఒక యవ్వనస్తురాలండి, భయపడలేదు. ఆమె ఏమంటుంది చూడ, అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను. దేవుడు పరిశుద్ధాత్ముడు ఏమి రాశాడని నిజంగానే నా ఏలినవాడైనటువంటి నా యజమానుడు, నా ఏలినవాడు ఇదిగో ప్రవక్త దగ్గరికి నా ఏలినవాడు ఉండవలనని నేను ఎంతో కోరుచున్నాను. అతడు నా ఏలినవాడికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయనని తన యజమానురాలుతో అనెను. ఎప్పుడైతే ఆమె ఇదిగో నా ఏలినవాడు ప్రవక్త దగ్గర ఉండాలని నేను ఎంతో కోరుకుంటున్నాను అని యజమానురాలికి చెప్పినప్పుడు నిజంగా యజమానురాలు కూడా ఆమె యొక్క మాటని చిన్న మాటగా తీసుకోలేదు. మనం చూడండి, కొంతమంది మాటలు చెప్తే వినం. సంఘంలో కూడా ఏం చేస్తాం, ఎవరు డబ్బు ఇస్తున్నారు, ఎవరు ఎక్కువ పలుకుబడి ఉంది, అధికారం ఉంది, కార్లు ఉన్నాయి, బాగా ఉంది, వాళ్ళకి ఇస్తామండి ప్రయారిటీ. నిజమైనటువంటి ఆత్మీయత కలిగినటువంటి బిడ్డలకి మాట్లాడుతున్నప్పుడు మనం ఇస్తామా? బహు తక్కువ మంది ఉంటారు ఆ విధంగా. ఇక్కడ అరే ఈమె ఇజ్రాయెల్ నుంచి చిన్నది వచ్చింది బానిస అని నయమాను గారి యొక్క భార్య అలా తీసుకోలేదు, చెప్పింది. ఎప్పుడైతే చెప్పిందో నిజంగా అతడు వెళ్ళి ఇదిగో వెళ్ళినప్పుడు నిజంగా ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు నయమాను గారు ఏమనుకున్నారో, డైరెక్ట్గా ఎలీషా గారు వచ్చేసి నా మీద చేతులు చేసి ప్రార్థన చేస్తారు. ఈయన కూడా నయమాను గారు కూడా కొంచెం ఏముంది, ఈగో ఉంది. మనం ఎప్పుడు కూడా ఈగోలు కాదు, మన స్టేటస్ మన జ్ఞానాన్ని బట్టి ఇది కాదండి. మనం ఎప్పుడు కూడా మనకి ఎంత ఉన్నా తగ్గించుకోవాలి. ఎప్పుడైతే ఈ యొక్క నయమాను కూడా అతను వస్తాడనుకుంటే అతను దూతను పంపించి వెళ్ళి యోర్దాన్లో ఏడు సార్లు మొలగమన్నాడు ఏంటి అని చెప్పేసి నాకు అవసరం లేదు అని వెళ్ళిపోతుంటే ఆయన అంటున్నాడు కదా, దమస్కు నదులైన అబనాయను ఫర్ఫారును ఇశ్రాయేలు దేశంలో నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా, వాటిలో స్నానం చేసి శుద్ధి నొందలేనా అని అనుకుని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయాను. అయితే అతని దాసుల్లో ఒకడు వచ్చి, నాయన, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని నియమించిన ఎడల నువ్వు చేయకుందువా? ఏదైనా గొప్ప కార్యం చేయమని నువ్వు చేయవా? చేస్తావు కదా. కానీ ఏమన్నాడైనా, నీవు అయితే స్నానం చేసే శుద్ధుడు కమ్ము, మాట దానికంటే మేలు కదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్లల దేహములై అతడు శుద్ధుడాయెను. ఎప్పుడైతే యొర్దాను నదిలో మునిగాడండి, అందుకే మనం ఎప్పుడు కూడా ఒక పని చేస్తున్నప్పుడు నమ్మాలి, నమ్మాలి దేవుడు కార్యం చేస్తాడని. యొర్దాను నది నదిలో కూడా మునుగుతున్నప్పుడు ఒకసారి రెండుసార్లు చూసుకుంటున్నాడు నయమాను, అరే ఎక్కడ నా కుష్ఠేం పోవట్లేదు అనుకుంటున్నాడు. కానీ ఏడోసారి మునిగినప్పుడు మరలా పైకి తేలినప్పుడు పసిపిల్లల దేహం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తలుచుకుంటే మన జీవితాల్ని మార్చగలడు. దేవుడు ఆయన ఆజ్ఞాపిస్తే, ఆయన మాట సెలవిస్తే చాలు. మన ఆరోగ్యమా, ఆర్థికపరమైన విషయాలా, ఇదిగో మన కుటుంబంలో శాంతి సమాధానమా, మన బిడ్డలో మన మాట వింటలేదా, మన బిడ్డల యొక్క పరిస్థితి సరిగ్గా లేదా, భార్య భర్త స్నేహితుల ఎనీవన్ అండి, దేవునికి అసాధ్యమైనటువంటి ఏది లేదు. కానీ నమ్మాలి. అంతేగాని నాకు ఇప్పుడు అయిపోవాలి, నేను వచ్చేస్తాను, దేవుణ్ణి నమ్మేసుకుంటాను, ఇవి కాదు దేవునికి నచ్చడం. విరిగి నలిగినటువంటి హృదయము. ఒక రొట్టెని తయారు చేయాలంటే పిండిని ఎంతసేపు నలగొట్టాలి చక్కగా రావాలంటే. అంటే మన జీవితం కూడా ఒకరోజు రెండు నెలల్లో నలగొట్టేసుకుని దేవుడు కార్యాలు చేసే అంటే కాదు. దేవునిలో మనం నలగాలి, నలగాలి. అందుకే దేవుని యొక్క వాక్యం రాస్తుంది, విరిగి నలిగినటువంటి హృదయాలు అంటే ఆయనకి సమీపంగా ఉంటాడంటే ఆయన. విరిగిన మనసే ఆయనకి ఇష్టమైనటువంటి బలి. అప్పుడండి మనం అడగవసరం లేదు, ఆయనే మార్గాల్ని తెరుస్తాడండి. నయమాను నిజంగా అతని యొక్క దేహం మారింది, అతని యొక్క మనసు మారింది. అందుకే మన దేవుడైతే మారని దేవుడు అండి. నిన్న నేడు ఆయన ఏకరీతిగా ఉన్నాడు. మనమే మరి ఎందుకు ప్రతి క్షణం మారిపోతున్నాము? ప్రతిరోజు కూడా రోజుకొక విధంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాము. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఈ నయమాను భార్య దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ ఇశ్రాయేలు చిన్నది నిజంగా ఇదిగో దేశాన్నే ఏం చేసింది? మార్చేసింది. ఎప్పుడైతే ఇదయిందో ఏడు మార్లు మునగ అతని దేహము పసిపిల్ల దేహంలో అతను శుద్ధుడాయను. అప్పుడు అతను తన పనివారితో కూడా దైవ దైవజనుడి దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలున్న దేవుడు తప్ప లోకమంతటి యందు మరి యొక్క దేవుడు లేడని నేను ఎరుగుదును. అవునండి, మనం ఎప్పుడు కూడా ప్రభువా నీవు తప్ప, ఆయనే వన్ అండ్ ఓన్లీ ప్రభువా, నీవు తప్ప మరి ఇంకెవ్వరు కూడా నా జీవితాన్ని మార్చలేరు, నా కుటుంబ పరిస్థితులు మార్చలేరు. నమ్మాలి. నయమాను నమ్మాడు. ఇదిగో భూలోకంలో ప్రపంచంలో ఆయన అంటాడు, ఇశ్రాయేల్లోనున్న దేవుడు తప్ప లోకములో అంతటిలో మరి ఒక దేవుడు లేడు, నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసునైన నా యొద్ద బహుమానము తీసుకొని నీతో అతనితో చెప్పగా ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా, ఆ యెహోవా జీవముతోడు నేనేమియో తీసుకోనని చెప్పాను. ప్రియ సహోదరి సహోదరులు, అవును, మనం ఏదో ఇస్తే మనకేదో ఇచ్చేటువంటి దేవుడు కాదు. ఆయన కోరుకునేది బలులు కాదండి, ధనం కాదండి. మన హృదయాన్ని ఆయనకు అర్పించినట్లయితే, మనం ఆయన్ని నమ్మినట్లయితే, నయమాను జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ యోర్దాను నది దగ్గర అతని యొక్క జీవితమే మారిపోయింది. మన జీవితాలు కూడా దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు లేకపోతే వెళ్ళినప్పుడు నీ ఇంటిలోనే దేవుడు మన జీవితాన్ని మార్చగలడు, మన పరిస్థితుల్ని చక్క పెట్టగలడండి. ఆయన ఆయనకి అసాధ్యమేదంటే ఏది లేదు. నమ్మాలి. మారిన దేహం, మారిన మనసు, మన జీవితాలు మారుతున్నాయా? మన మనసులు మారుతున్నాయా? దేవుని వైపు తిరుగుతున్నాయా? కనుక మనం కూడా ఇదిగో ఆ చిన్నది ఏ విధంగా అయితే పనిచేసిందో, ఇదిగో అదే విధంగా పేతురు గారి విషయంలో కూడా ప్రార్థన చేస్తుంటే చర్చలు ఉన్నప్పుడు హృదయం అనే ఒక చిన్నది కూడా పేతురు గారి యొక్క స్వరాన్ని విన్నది. దేవుని యొక్క స్వరాన్ని వినే విధంగా మనం ఉండాలి, నమ్మాలి. సేవకుడి కోసం ప్రార్థన చేస్తున్నాం, తిరిగి వస్తాడు అని ఆ చిన్న బిడ్డ నమ్మింది. ఇది నాన్న మనం కూడా ఏ పని తలపెడుతున్నా సరే నయమాను జీవితంలో ఏ విధంగా అయితే గొప్ప కార్యాలు జరిగాయో మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించుడు గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, నయమాను జీవితంలో ప్రభా ఆ ఇశ్రాయేలు చిన్నది ప్రభా దేశాన్నే మార్చింది ప్రభా, దేశాన్నే నీ వైపు త్రిప్పే విధంగా, నీ గురించి మాట్లాడుకునే విధంగా ప్రభా కార్యం చేసింది. నీ కృప నీ కాపుదలు మాకు మెండుగా అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.